స్వచ్ఛత అంటే నందిని. నందిని పాలు మరియు పెరుగు.
శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరి దేవి నమః. సుమన్ టీవీ ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సహకరించే మేరకు ఈ వారం రాశి ఫలితాలను తెలియజేస్తాను. ముందుగా గోచారం. వృషభంలో రవిబుధులు, మిథునంలో గురువు, కర్కాటకంలో కుజుడు, సింహంలో కేతువు, కుంభంలో రాహువు, మీనంలో శుక్రుడు శని. అలాగే చంద్రుడు మేషం, వృషభం, మిథున రాశుల్లో సంచారం. ఈ రాశి ఫలితాలు ఈ నెల ఇరవై ఐదో తేదీ నుండి ముప్పై ఒకటో తేదీ వరకు వర్తిస్తాయి. కుంభరాశి. కుంభరాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. వృత్తి ఉద్యోగాల్లో చక్కగా రాణించగలుగుతారు. వ్యాపారం చాలా బాగుంటుంది. అయితే జన్మరాశిలో రాహు సంచారం, సప్తమంలో కేతు సంచారం వల్ల భార్యాభర్తల మధ్య విభేదాలు వచ్చే అవకాశం గోచరిస్తోంది. మాట మాట పెరగకుండా జాగ్రత్త వహించడం చెప్పదగిన సూచన. కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. ఆరోగ్యం పట్ల కూడా కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ఏ చిన్న విషయమైనా సరే ఎక్కువగా ఆలోచించడం, మదన పడడం తగ్గించుకోవాలి. అయితే ఈ రాశి మీద గురువు అనుగ్రహం ఉండడం వల్ల కొంత సానుకూల పరిస్థితులు గోచరిస్తుంది. ఒక స్థలాన్ని కానీ ఇల్లు కానీ అమ్మదలుచుకుంటారు. వచ్చిన ధనాన్ని సేవింగ్స్ రూపేణా ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకోవడం ఎంతైనా చెప్పదగిన సూచన. వ్యాపారంలో మీకు లాభాలు తక్కువగా ఉంటాయి. వచ్చిన రూపాయి కంటే రెండు రూపాయలు ఖర్చు అధికంగా ఉంటుంది. ఎందుకు ఈ వ్యాపారం, చక్కగా ఉద్యోగం చేసుకుంటే బాగుంటుంది అనే ధోరణికి వస్తారు. ఏలినాటి శని నడుస్తోంది. అయితే ఈ రాశి వారికి ద్వితీయంలో శని బలంగా ఉన్నారు. కుటుంబ పరంగా ఎన్ని మనస్పర్ధలు వచ్చినా అవి సమస్యపోతాయి. కుటుంబ సంక్షేమం కోసం మీరు చేసే ప్రయత్నాలు అవి సఫలీకృతం అవుతాయి. తల్లిదండ్రుల అండదండలు మీకు గట్టిగా లభిస్తాయి. ఒక చిన్న పని చేద్దామంటే లాగేవారు వెనుక ఉంటారు. మీరు ఎంత ప్రోత్సాహకరమైన కార్యక్రమాలు చేపట్టినా మీరు ఏమీ చేయలేదు అనే భావన ఏర్పడుతుంది అనే మాట కూడా నిందపడవలసిన పరిస్థితి గోచరిస్తుంది. అలాగే మోకాళ్ళ నొప్పికి సంబంధించి, అరికాలకు సంబంధించి బీపీ, షుగర్, థైరాయిడ్, ముఖ్యంగా కడుపు సంబంధించిన ఇబ్బందులు అనేవి ఏర్పడతాయి. వాటి విషయంలో జాగ్రత్త వహించాలి. అలాగే షష్టాధిపతి అయిన చంద్రుడు ఈ వారం మేషం, వృషభం, మిథున రాశుల సంచారం వల్ల కొంత ఆరోగ్య సమస్యలు వచ్చినప్పటికీ అవి సమస్యపోతాయి. మనసుకు ప్రతిదీ తీసుకోకుండా వెళ్ళడం అనేది చెప్పదగినది. కుటుంబ పరంగా సంతాన విషయంలో చిన్నపాటి విభేదాలు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ఆడపిల్లల సంతాన విషయంలో విభేదాలు వచ్చే అవకాశం గోచరిస్తుంది.
ఏదైనా సరే మౌనంగా ఉండి ముందుకు వెళ్ళడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు విద్యాపరమైన విషయ వ్యవహారాలు సానుకూలపడతాయి. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి చక్కగా ఉందని చెప్పచ్చు. అలాగే వైద్య వృత్తిలో ఉన్న వారికి, విదేశాలు వెళ్ళి చదువుకోవాలనుకున్న వారికి విదేశీ అవకాశాలు చక్కగా కలిసి వస్తాయి. అక్కడ ఉన్న విద్యార్థిని విద్యార్థులకు వీసా విషయంలో ఇబ్బందులు అనేవి ఏర్పడతాయి. కొంతమంది వెనక్కి తిరిగి వచ్చే పరిస్థితి కూడా గోచరిస్తుంది. ఏది ఏమైనా సరే ఉద్యోగం సంపాదించాలి, వీసా ఎక్స్టెన్షన్ చేసుకోవాలి అనే దృఢ సంకల్పం ఎక్కువగా ఉంటుంది. అయితే పర్వాలేదు, ఇండియాకు వచ్చేద్దాం, ఇండియాకు వచ్చి జాబ్ చేసుకుందాం, ఏదో చిన్న ఉద్యోగం చేద్దాం అన్న భావన కూడా ఏర్పడుతుంది. వీటన్నిటికీ పక్కన పెట్టి మీ ప్రయత్నాన్ని మీరు చేయండి. ఏదైనా ప్రయత్నం లోపం లేకుండా మనం చేసే పనులు ఏవైతే ఉన్నాయో అవి సఫలీకృతం అవుతాయి. లేకపోతే ఏదో వచ్చేద్దాం, ఇలాగే ఉందాం అని అనుకుంటే అది మీ ఇష్టం. ఏదైనా కష్టే ఫలి అన్నాం. కష్టానికి తగిన ప్రతిఫలం లావాలి అంటే మనం కష్టపడాల్సిందే. ఆ కష్టానికి తగిన ప్రతిఫలం కోసం మీరు చేసే ప్రయత్నాలు లాభిస్తాయి. కాబట్టి ఇటువంటి విషయ వ్యవహారాల్లో ఎక్కడ తావివ్వకుండా ఒక నిర్ణయానికి వచ్చి ముందుకు వెళ్ళండి, మంచి ఫలితాలు సాధించగలుగుతారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా సానుకూల పరిస్థితులు గోచరిస్తోంది. జీవిత భాగస్వామితోటి విభేదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త వహించండి. ఏదైనా అన్నీ మనకే తెలుసు అనే ధోరణి పక్కన పెట్టి చక్కగా జీవిత భాగస్వామికి సహాయ సహకారాలు ఎంతవరకు మీరు ఇవ్వగలరో అంతవరకు ఇచ్చినట్లయితే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. లేకపోతే మనస్పర్ధలు రావచ్చు, చెయ్యని తప్పుకి నిందపడవలసిన పరిస్థితి కూడా గోచరిస్తుంది. అలాగే వ్యాపారస్తులకు వ్యాపారపరంగా చక్కగా ఉంది, వచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటారు. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి ముఖ్యంగా ప్రభుత్వ పరంగా రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో ఈ వారం వీరికి వచ్చే అవకాశం గోచరిస్తుంది. ఈ రాశి వారికి ఏ నడిసే నడుస్తుంది కాబట్టి ఎనిమిది శనివారాలు శనికి తైలాభిషేకం చేయడం, అలాగే అఘోర పశుపతి హోమం చేయించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య రెండు, కలిసి వచ్చే రంగు నావీ బ్లూ. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ శనివారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమః శివాయ ఒత్తుతో దీపారాధన చేయడం, అలాగే ఆరావళి కుంకుమతోటి అమ్మవారిని పూజించడం, లేదా కుబేర కుంకుమతోటి అమ్మవారిని పూజించినట్లయితే రావాల్సిన ధనం ఏదైనా ఆగిపోవడం కానీ, మనకు రావాల్సిన మొండి బకాయిలు కానీ ఏవైతే ఉన్నాయో కొంతవరకు వచ్చే అవకాశాలు గోచరిస్తుంది.